రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానము 46వ సంకీర్తన 10వ వచనము. ఊరకుండుడి, నేనే దేవుడునని తెలుసుకొనుడి. అన్యజనులలో నేను మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడు నగుదును. హల్లెలూయా. మరి మనము విశ్వసిస్తున్నటువంటి దేవుడు ఆయన మరి నిజమైనటువంటి దేవుడు. ఈరోజు ఒకప్పుడు అన్య జనంగా ఉన్నటువంటి మనలో కూడా ఆయన మహోన్నతుడిగా నిలిచి ఉన్నటువంటి దేవుడు. ఆయన ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో, ఆయన పలికినటువంటి మాటలు ఏవైతున్నాయో అవి నెరవేర్చినటువంటి గొప్ప దేవుడు. మరి మనం అందరం కూడా నిలిచి చూడవలసినటువంటి వారం. మరి ఆయనే దేవుడని మనం తెలుసుకోవాల్సినటువంటి వారం. మనమే కాదు కానీ యావత్ జనాంగం అంతా కూడా మరి యేసుక్రీస్తు తండ్రి అయినటువంటి దేవుడు నిజమైనటువంటి దేవుడని తెలుసుకుని ఆయన్ను ఒప్పుకోవలసినటువంటి రోజులు ఇవి. ఎందుకు అంటే ఆయన చేసినటువంటి కార్యాలు కానీ, ఆయన మన పట్ల జరిగించినటువంటి క్రియలు కానీ అవి చాలా గొప్పవి, ఊహకు అందనటువంటివి. మరి అటువంటి దేవుణ్ణి మనం ఘనపరచాలి. ఆయన మహోన్నతుడు కనుక మనం ఆయన్ని స్తుతించాలి. మరి భూమి మీద ఆయన కంటే గొప్ప దేవుడు, ఆయన కంటే మహోన్నతుడు మరెవ్వరును కూడా లేరు. భూదిగాంతంలో అంతా వెతికి చూచిన ఆయనే మరి గొప్ప దేవుడుగా, మహోన్నతుడిగా మనకి కనిపిస్తున్నాడు. గనుక మనము అన్య జనాంగం నుంచి బయటకు వచ్చి మనం దేవుణ్ణి స్తుతించాలి. మనం ఎల్లప్పుడూ కూడా దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారంగా ఉండాలి. ఆయన భూమిని ఆకాశంని కూడా శాసిస్తున్నటువంటి దేవుడు. ఆయన యొక్క ఆజ్ఞ లేనిదే మరి ఏది కూడా ఈ రోజున మనకి జరగదు. కనుక మనం ఎల్లప్పుడూ దేవుని పైన ఆధారపడుతూ, ఆయన మనకు తోడుగా ఉన్నాడు కనుక, మనకు ఆయన ఆశ్రయముగా ఉన్నాడు కనుక ఆయన మహిమను మనము ఇతరులకు చూపించేటువంటి వారముగా ఉండాలి. ఆయన యొక్క ఘనతను ఇతరులకు పంచుకునేటువంటి వారముగా మనందరం కూడా ఉండాలి. దేవుని యొక్క కృపా కాపుదల ఎల్లప్పుడూ మన పైన ఉండడానికి ఇష్టపడుతుంది. మరి మనము కూడా ఎల్లప్పుడూ దేవుని స్తుతించడానికి ఇష్టపడేటువంటి వారముగా ఉండాలి. మనము దేవుని పైన ఆధారపడేటువంటి వారముగా మనం ఉండాలి. దేవుని పైన ఆనుకునేటువంటి బిడ్డలుగా ఉండాలి. మరి ఆయన మహోన్నతని, ఆయన యొక్క గొప్పతనాన్ని మరి ఆకాశము భూమి వివరిస్తున్నట్టుగా మనము కూడా వివరించాలి. ఈ లోకము ఎప్పుడైతే దేవుని యొక్క మహిమతో నిండుకొని ఉంటుందో అప్పుడు మరి లోకమంతా కూడా సంతోషముగా ఉంటుంది. మరి అలాంటి సంతోషకరమైనటువంటి దినాలు మనం చూడాలి అని అంటే మనము దేవుని యొక్క పని చేయగలగాలి. మనము దేవునికి ఇష్టమైనట్టు నడుచుకోగలగాలి. మరి దేవుడు మరి ఊరకుండుడి అని సెలవిస్తున్నాడు కనుక మనము మరి దేవుని తెలుసుకుని ఊరక ఉండాలి. మనము దేవుని తెలుసుకోవడానికి ఊరకుండా ఉండాలి. మనము మరి నెమ్మదిగా దేవుని యొక్క రాజ్యాన్ని మరి మనం చేరుకోవడమే కాదు, అనేకుల్ని చేర్చేటువంటి పదాల్లో మనం నడవాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాగణుడా, మీకు వందనాలు ప్రభా. నిజమే ప్రభా, అయా మేము ఊరకుండి మీ యొక్క రక్షణ చూడాలని ఆశపడుతున్నాం. అయా ఇశ్రాయేలీయుల్ని నువ్వు అదే సెలవిచ్చా, మీరు ఊరుకుండి నేను మీ పక్షాన యుద్ధం చేస్తానన్నావు ప్రభా, రక్షణ కలిగిస్తానన్నావు ప్రభా. ఈరోజు కూడా నాయన అయా అన్య జనాంగంలో ప్రభా నీవే రక్షణ కలిగించమని, అయా తన మీరే కార్యములు జరిగించమని ప్రభా వేడుకుంటూ మీ యొక్క ఆశ్రమమునకే వచ్చినటువంటి మమ్మల్ని త్రోసివేయకుండా మా యొక్క విజ్ఞాపనలు ఆలకించి మీ యొక్క బలమును మాకు ధరింపచేయమని వేడుకుంటూ ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామంలో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంటున్నాం మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.